This is Apaji Akri. Welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో ఆ, అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి హెడ్ క్వార్టర్స్లో ఒక జాబ్ మేళా నిర్వహించబోతున్నారు. దాంట్లో ITI ఎలక్ట్రీషియన్ వారికి ఆ, విదేశాలలో అంటే జర్మనీలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటూ మనకి ఇక్కడ ప్రకటన వెలువడడం జరిగింది. దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించగలరు. ITI క్వాలిఫికేషన్తో మీరు జర్మనీలో ఉద్యోగాన్ని పొందే అవకాశం చూడండి. జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అంటే ఎంప్లాయ్మెంట్ ఆఫ్ మీకు ఆ, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఆ, అనకాపల్లి జిల్లా వారు నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళా ఈ నెల పంతొమ్మిదో తేదీన యలమంచిలి సూర్య ITI కళాశాలలో ప్రత్యేక జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు సంస్థ జిల్లా అధికారి గోవిందరావు తెలిపారు. ITI ఎలక్ట్రీషియన్ చేసి రెండేళ్లు అనుభవం ఉన్న అభ్యర్థులకు జర్మనీలో ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు చెప్పారు. పాస్పోర్ట్, విద్యార్హత ధృవపత్రాలతో జాబ్ మేళాకు హాజరు కావాలన్నారు. ముందుగా పోర్టల్లో నమోదు చేసుకోవాలని చెప్పారు. డియర్ ఫ్రెండ్స్, చూడండి, దీనికి సంబంధించి మీరు డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆ, సెంటర్ని మీరు అప్రోచ్ అవ్వచ్చు, లేదా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఆ, డిస్ట్రిక్ట్ పోర్టల్ని మీరు విజిట్ చేసినట్లయితే మీకు పోర్టల్లో నమోదు చేసుకోవాలి. దీనికి సంబంధించి పంతొమ్మిదో తేదీన ఆ, అంటే నమోదు చేసుకున్న వారికి మాత్రమే పంతొమ్మిదో తేదీన యలమంచిలి సూర్య ITI కళాశాలలో ప్రత్యేక జాబ్ మేళా నిర్వహిస్తారు. జిల్లా అంటే ఈ నిర్వహిస్తున్నట్లు జిల్లా అధికారి గోవిందరావు అంటే employment officer, district employment officer తెలియజేశారు. ITI ఎలక్ట్రీషియన్ చేసి రెండేళ్ల అనుభవం ఉన్న అభ్యర్థులకి జర్మనీలో ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు చెప్పారు. మీకు పాస్పోర్ట్ తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా విద్యార్హత ధృవపత్రాలతో జాబ్ మేళా జాబ్ మేళాకి అటెండ్ కావాలని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఒక లేటెస్ట్ అప్డేట్ ఫర్ అన్ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఆ, మంచి ఆపర్చునిటీ. సో క్వాలిఫికేషన్ అంటే ITI ఎలక్ట్రీషియన్ చేసి రెండేళ్ళు ఎక్కడైనా సరే మీరు ప్రైవేట్ సంస్థలో అయినా సరే వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్, మీ యొక్క పాస్పోర్టు, మీ యొక్క క్వాలిఫికేషన్ అంటే I T I tenth plus I T I certificates పట్టుకొని వెళ్ళండి. ముందుగా పోర్టల్లో నమోదు చేసుకోవడం మర్చిపోకండి. మీకు పోర్టల్లో ఏ విధంగా నమోదు చేసుకోవాలో తెలియనట్లయితే మీరు ఆ యలమంచిలి ITI కళాశాల, సూర్య ITI కళాశాలని సంప్రదించవచ్చు. లేదా మీకు ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రతి చోట అంటే అనకాపల్లి, యలమంచిలి అన్ని చోట్ల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉన్నాయి. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది, దాన్ని అప్రోచ్ అయ్యి మీరు తెలుసుకోవచ్చు. లేదా స్కిల్ డెవలప్మెంట్ పోర్టల్ కూడా ఉంటుంది. ఆ, అనకాపల్లి డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆ, వెబ్సైట్ the పోర్టల్ని మీరు విజిట్ చేయండి, దాంట్లో మీరు నమోదు చేసుకోవచ్చు. లేదా మీకు మరీ తెలియకపోయినట్లయితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో సారీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వివరాలు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. Okay friends, thank you, bye.